హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మనం వర్షాకాలంలో స్టార్టింగ్లో fertilizer ఇవ్వాల్సిన fertilizer అండి. ఇది మన టీ పౌడర్ fertilizer. ఈ టీ పౌడర్ ఎందుకు, ఎలా ఇవ్వాలి, ఏంటి అనేది డీటెయిల్స్ తెలుసుకుందాము. ఇందులో B six, B twelve, B ten అనేది చాలా ఉంటాయి. ఇది మనం వర్షాకాలంలో ఇవ్వడం వల్ల గ్రోతింగ్ అనేది చాలా ఉంటుందండి. ఉపయోగాలు కూడా చెప్తున్నాను. గ్రోతింగ్ బాగా ఉంటుంది. మొక్కల్ని కూడా పెరుగుదల చేసి ఆ చిగుర్లు కానీ పువ్వులు కానీ చాలా బాగా ఉంచుతుందండి. ఎందుకంటే మన వర్షాకాలంలో మొక్కలు అనేవి ఈ విధంగా కొంచెం చిగుర్లు బాగా వస్తాయి. దాన్ని పది రెట్లు రెట్టింపు చేస్తుందండి. ఈ fertilizer అనేది చాలా బాగా గ్రోతింగ్ ఇస్తుంది. అండ్ ఈ fertilizer మనం ఇప్పుడు వర్షాకాలంలో సాలిడ్ fertilizer ఇవ్వగలం కానీ లిక్విడ్ fertilizer అయితే ఎక్కువగా ఇవ్వలేము. ఎందుకంటే కంటిన్యూస్గా మనకి వర్షం పడుతుంది కాబట్టి ఇచ్చి వేస్ట్ అవుతుందండి. అందుకే మనం తక్కువ క్వాంటిటీలో చేసుకొని జాగ్రత్తగా అయితే ఇవ్వాలి, కొంచెం కొంచెంగా. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీరు ఈ విధంగా లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలా అంటే చాలా మందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళు బాగా మొక్కల్ని పెంచుకుంటారు. అండ్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటే అక్కడ అలా బెల్ ఐకన్ దగ్గర టచ్ చేస్తే నా వీడియోస్ అంటే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు fertilizer ని అయితే మనం తయారు చేసేద్దామండి. నేను చెప్తున్నాను కదా, వర్షాకాలంలో మనం fertilizer అనేది లిక్విడ్ fertilizer అనేది మనం ఎక్కువగా ఇవ్వలేం కాబట్టి నేనైతే లో క్వాంటిటీలో చేసుకుంటున్నాను. ఎందుకంటే మన డైల్యూషన్ అనేది చాలా ఎక్కువగా చేస్తాం కాబట్టి ఒక వన్ స్పూన్ ఆఫ్ తీసుకుంటున్నానండి టీ పౌడర్ని. ఏ టీ పౌడర్నైనా తీసుకోవచ్చు, ఏమీ లేదండి, ఏ టీ పౌడర్నైనా తీసుకోవచ్చు. ఇది వన్ లీటర్ బకెట్ అండి. నేను ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఈ వన్ హాఫ్ లీటర్ బకెట్ వాటర్ని తీసుకున్న తర్వాత దాన్ని మూత పెట్టేసి ఇంకా వన్ వన్ నైట్ ఉంచేసేయాలండి. నేను వన్ నైట్ షో అదే సోక్ చేస్తే నెక్స్ట్ డే ఈవినింగ్ అనేది మొక్కలకి ఇచ్చానండి. చూసారా ఎంత చక్కగా ఇప్పుడే కలర్ఫుల్గా ఉంది. డైల్యూషన్ సారీ అది ఫర్మెంటేషన్ అయిపోయాక చాలా చక్కగా కలర్ఫుల్గా వచ్చిందండి. ఇలా ఆర్గానిక్గానే మనం చేసుకొని పెంచుకోవచ్చండి మొక్కల్ని. మెయిన్లీ మనం ఈ వర్షాకాలంలో స్టార్టింగ్లో ఇవ్వాల్సిన fertilizer అండి ఇది. మీరు ఇవ్వకపోతే కంపల్సరీగా ఇవ్వండి, మీకు తెలియకపోతే. నెక్స్ట్ నాకు ఇలా కొమ్మలైతే ఉన్నాయండి, మల్లె కొమ్మలు అండ్ చిన్న నందివర్ధన అవి కొమ్మలు కూడా వేస్తున్నాను. అండ్ చూసారా నే ఆ ఈవినింగ్కి అయితే ఎంత డార్కిష్గా కలర్ఫుల్గా తయారైపోయింది. ఇప్పుడు మనం డైల్యూషన్ అయితే చేసుకుందామండి. నేను డైల్యూషన్ అనేది డైల్యూషన్ కూడా మీకు చెప్తున్నాను, కేర్ఫుల్గా వినండి, స్కిప్ చేయకండి ప్లీజ్. స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. ఇప్పుడు ఒక బకెట్లోకి నేను మొత్తం ఆ లిక్విడ్ మొత్తం వేసేసుకున్నానండి టీ పౌడర్తో సహా. ఇప్పుడు డైల్యూషన్ అనేది ఇప్పుడు half bucket half bucket half litre కాబట్టి నేను వన్ is to అది ఫుల్గా తీసుకుంటే ఒక బకెట్కి five to four five to six రేషియోలో తీసుకున్నా. అంటే హాఫ్ లీటర్కి ఫైవ్ సిక్స్ లీటర్స్ వాటర్ తీసుకున్నానండి. చూసారా డైల్యూషను నేను హాఫ్ లీటర్లో ఎంత క్వాంటిటీ చేశానో మన మొక్కలకి సరిపడా మనం డై fertilizer అనేది తయారు చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఎంత డైల్యూషన్ చేసిన కలర్ఫుల్గా ఉండి ఫర్మెంటేషన్ కూడా చాలా చక్కగా అయ్యి fertilizer అనేది చాలా బాగా తయారైంది. సో ఇది ఇచ్చే ముందు మన గార్డెన్లోని కొత్త మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దాము. చామంతిలు, కనకాంబరాలు, బంతి మొక్కలు వేశాను కదండి. ఇది బిఫోర్ వీడియో చూడండి, అసలు చాలా బాగున్నాయి. నాకు తక్కువ రేటుకే వచ్చాయండి. ఇది మొరం అండి. మొరం కూడా కొమ్మలు తెచ్చి వేశాను. చాలా బాగా పెరిగి పెరుగుతుంది. ఈ rainy season లోనే మన మొక్కలు చక్కగా వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చాయండి. కొత్త మొక్కలు అయితే వర్షంకి బాగా బతికి నిలబడ్డాయి. చూసారా ఎంత చక్కగా బాగున్నాయో మొక్కలైతే. అసలు ఈ వర్షాకాలంలో అలా ఉండిపోవాలనిపిస్తుందండి గ్రీనరీగా. ఇగోండి బెండకాయ మొక్కలకైతే కొంచెం ఆకు ఆకు తెగులు వచ్చింది, అవి తీసేసాను. ఇంకా కాగడాలు కూడా ఇంకా చిగుర్లు వస్తూనే మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయాయి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి మొక్కలైతే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఇది చూసారా, ఇది మందార మొక్క చాలా పెద్దది. నా బిఫోర్ వీడియోస్లో చూసుంటారు. అది ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోస్ అనేవి పెడతానండి. ఇలా చాలా ఆర్గానిక్గానే పెంచుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని ప్లీజ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉండి మేము ఇలాగా మంచి వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. బంతి మొక్కలు కూడా చాలా బాగా బతికాయి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ అయితే ఇచ్చుకోవాలండి. అది మొత్తం బయటకు పోనీయకుండా, నేను అసలు అస్సలు బయటకు పోనీయలేదండి. కొంచెం కొంచెంగా అలా వేసుకున్నాను. ఎందుకంటే నా గార్డెన్లో ఎక్కువగా మొక్కలు ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ అనేది కొంచెం కొంచెంగా వేసుకున్నాను కాబట్టి సరిపోయింది. బయటికి ఈ వర్షాకాలం అనే కాదండి, మనం ఏ fertilizer ఇచ్చినా కూడా బయటికి పోనీయకుండా ఇస్తేనే అది అక్కడ ఉండి దాని రిజల్ట్స్ అనేవి మనకి రిజల్ట్స్ అనేవి ప్లాంట్కి చూపించి మన రిజల్ట్స్ అనేవి తెలుస్తుందండి. అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. వెజిటేబుల్ ప్లాంట్స్కి, ఫ్లవరింగ్ ప్లాంట్స్కి, అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అండ్ తోటకూర, పాలకూర అవి కూడా నా గార్డెన్లో ఉన్నాయండి. అవి కూడా వాటికి కూడా నేను వేసేసాను. ఇది ఏంటంటే మన ఆర్గానిక్ కాబట్టి మనం ఇంట్లోనే ఉండే వస్తువులతోనే ఫర్టిలైజర్స్ చేసిస్తున్నాం కాబట్టి అది చాలా బెస్ట్ అండి. మనం ఏ కెమికల్స్ యూజ్ చేయకుండా ఇలా ఆకుకూరలు అన్నీ మనం పెంచుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. మీకు వీలైనంత వరకు మీరు ఫ్లవరింగ్ ప్లాంట్స్ కాకపోయినా ఆకుకూరలు అలాంటి వెజిటేబుల్స్ అయినా మీరు ఇంట్లో పెంచుకొని చక్కగా ఇప్పుడు మీరు తినండి. ఎందుకంటే మనకి ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా అంటే చాలామందికి ప్రాబ్లమ్స్ అయితే ఉంటున్నాయి కదా. నేను కొత్తగా కొత్తగా వేశాను కదండి, ఆ మొక్కలకు కూడా నేను వేసేసుకున్నాను. తోటకూర మొక్కలు అన్నిటికీ వేసేసుకున్నానండి. తోటకూర అయితే హార్వెస్ట్ చేశాను, చాలా బాగా ఎక్కువగా వచ్చింది. తోటకూర చూడండి, చాలా చిన్నది, కొంచెం దీంట్లో తోటకూర అయితే వచ్చేస్తుందండి. అది ఏం చేయలేదు, కింద కొంచెం కిచెన్ వేస్ట్ వేసి దాని మీద లైట్గా సాయిల్ వేసేసి ఇంక అందులో విత్తనాలు అయితే వేసేసానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.